హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో అయితే ఔరంగాబాద్లో ఉన్న మినీ తాజ్మహల్ని అయితే చూపించబోతున్నానండి. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అండి తాజ్మహల్ని అయితే చూడటం. ఇదైతే మినీ తాజ్మహల్. నాకైతే తాజ్మహల్ని చూసినంత ఫీలింగ్ అయితే వచ్చిందండి. తాజ్మహల్ చూసిన తర్వాత చాలా చాలా బాగా అనిపించింది. ఎవరైనా మినీ తాజ్మహల్ చూసిన వాళ్ళు ఉంటే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ మినీ తాజ్మహల్ని అయితే బీబీకా మక్బర్ అని అయితే పిలుస్తారంట. మళ్ళీ చెప్తున్నానండి, బీబీకా మక్బర్ అని అయితే పిలుస్తారంట.
ఇది చూ
ఔరంగజేబు వాళ్ళ వైఫ్ కోసం అయితే సమాధి కట్టించాడంటండి. చూడండి ఎంత బాగుందో వినటానికే కదా. ఇదైతే లోపల వ్యూ అయితే మీకు చూపిస్తాను. దీని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేసుకుంటానండి. ఇదైతే సిక్స్టీన్ ఫిఫ్టీ వన్లో స్టార్ట్ చేసి సిక్స్టీన్ సిక్స్టీ వన్కి అయితే కంప్లీట్ అయిందంటండి. చూసారండి ఎంత అందంగా ఉందో. లోపల వ్యూ అయితే మీకు చూస్తే నిజంగా అయితే ఆశ్చర్యపోతారండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళండి అయితే. నేనైతే ఎందుకంటే ఫస్ట్ టైం చూసి అయితే నేను షాక్ అయ్యానండి, ఇలా కూడా చేస్తారా లోపల అని చెప్పి. అది ఎందుకో అయితే మీరు కూడా చూసేయండి. ఫుల్ వీడియో అయితే చూస్తే అయితే మీకు కన్ఫామ్గా అయితే అర్థమవుతుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. చూసారా లోపల అయితే వ్యూ అండి. ఇది మనకి లోపలికి ఎంట్రన్స్ అయ్యే వెళ్ళే దారి ఇది. లోపలైతే మనకి ఇక్కడ స్కానర్ లాగా ఒకటి కనిపిస్తుంది. మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ పెడితే మనకి ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. అది మనకి కాయిన్స్ లాగా ఇస్తారు. ఫోర్ మెంబర్స్ వెళ్తే ఫోర్ కాయిన్స్, ఫైవ్ మెంబర్స్ వెళ్తే ఫైవ్ కాయిన్స్, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయిన్ లాగా ఇస్తారు. ఆ కాయిన్ అనేది మనకి స్కాన్ చేస్తే లోపలికి వెళ్ళిపోవచ్చు అండి. ఇది లోపల తాజ్మహల్ మొత్తం లోపల వ్యూ అండి. ఎటు చూసినా ఒకేలాగా అనిపిస్తుందండి ఫోర్ సైడ్స్. చూసారు కదా, ఇది లోపలికి మనకి లోపల ఎంట్రన్స్కి వెళ్ళే దారండి. ఇక్కడ మనకి స్కానర్ లాగా కనిపిస్తుంది కదా ఇందాక వీడియోలో చెప్పినట్టు. ఇక్కడ మనకి కాయిన్స్ లాగా ఇస్తారు. ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఒక్కొక్క మనిషికి. అక్కడ స్కానర్ మనకి ఇట్లా స్కాన్ చేస్తే మనకి లోపలికి వెళ్ళొచ్చు. అక్కడ మనకి రాడ్ లాగా కనిపిస్తుంది కదా, అది ఓపెన్ అయిపోతుంది గేట్ లాగా. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి లోపల ఎంట్రన్స్ ఇదండి. చూసారా కాయిన్స్ అని చెప్పాను కదా, ఆ కాయిన్స్ ఇది. మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాము కాబట్టి ఫోర్ కాయిన్స్, ఒక్కొక్క కాయిన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. చూసారా అండి, ఇక్కడ మనకి దూరం నుంచి చూస్తే తాజ్మహల్ చూసారండి ఎంత అందంగా అనిపిస్తుందో. ఇక్కడ నచ్చిన వాళ్ళు ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేమైతే సమ్మర్లో వెళ్ళామండి. మే మా మ్యారేజ్ యానివర్సరీకి అయితే వెళ్ళాము. అప్పటి నుంచి వీడియో పోస్ట్ చేద్దామంటే ఏదో ఒక అడ్డంగా వస్తుందండి. సో ఇప్పుడైతే మీకు పోస్ట్ చేస్తున్నాను. చూసారా లోపల మొత్తం వ్యూ ఇది. చూసారా అండి ఎంత అందంగా కట్టారో ఒక్కొక్కటి. లోపల మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. గవర్నమెంట్ వాళ్ళకి అయితే thank you చెప్పాలి, ఎందుకంటే లోపల మెయింటెనెన్స్ అంత బాగుంది. చాలా ఎటు చూసినా చాలా నీట్గా చాలా హైజెనిక్గా ఉంది. మనకి లోపలికి వెళ్ళే దారిలో ఇట్లా స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ అయితే మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్తేనే మనకి పైన సమాధిలాగా కనిపిస్తుంది చూడండి. ఇవి స్టెప్స్ మీకు క్లియర్గా చూపించాలని చెప్పి అయితే నేను స్టెప్స్ చూపిస్తానండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మనం కొంతమంది చూసుకొని కూడా వెళ్తారు కదా ఇలా ఉంటుందని చెప్పి, అందుకే నేను క్లియర్గా మీకు స్టెప్స్ కూడా చూపిస్తున్నాను. చూసారా, ఇంక మనకైతే పైకి వచ్చేసామండి.
పైకి వెళ్తే మనకి మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది. చాలా పెద్దదండి ఈ మినీ తాజ్మహల్ అయితే. నాకు రియల్ తాజ్మహల్ అయితే తెలియదు కానీ మినీ తాజ్మహల్ అయితే చూడటానికి చాలా పెద్దగా ఫోర్ సైడ్స్ ఎటు చూసినా ఒకేలాగా అనిపిస్తుందండి డిజైన్ అయితే. చూసారు కదా, మొత్తం లోపల మొత్తం గ్రీనరీ అండి, మ్యాంగో ట్రీస్. నేను మేలో వెళ్ళాము కాబట్టి నాకైతే మ్యాంగో ట్రీస్ ఎక్కువ కనిపించినాయి అక్కడ. చూసారా, లోపలంతా విజిటర్స్ మొత్తం వచ్చిన వాళ్ళందరూ అయితే అక్కడ ఫొటోస్ అండ్ ఒక్కొక్క వాల్ని అయితే అలా చెక్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఇక్కడ మొత్తం చూపిస్తున్నాను బోర్డ్స్ మీద. ఆ బోర్డ్స్ మీద అయితే మనకి ఇట్లా రాస్తారండి దీని గురించి అని, మొత్తం చెప్పల్స్ వేసుకొని లోపలికి రాకూడదని కూడా మనకు అక్కడ క్లియర్గా అయితే చూపిస్తారు చూడండి. మీకు ఆ బోర్డ్స్ మీద అయితే చూపిస్తున్నాను నేను ప్రతిది ఒక్కటి ఎలా ఉంటుందని చెప్పి అయితే క్లియర్గా. ఇక్కడైతే కొంతసేపు ఫొటోస్ దిగి మొత్తం అయితే బాగా ఎంజాయ్ చేసి అయితే వచ్చామండి. మాకన్నా ఎక్కువ మా పాప అయితే ఎంజాయ్ చేసిందండి. అప్పుడు మా పాప చాలా చిన్నది కొంచెం. చూసారా, అక్కడైతే బాగా ఎంజాయ్ చేసింది. షూస్ వేసుకోమంటే షూస్ వద్దని చెప్పి అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసిందండి. చాలా ఎండలో అయితే వెళ్ళాము, బట్ అక్కడ లోపల కొంచెం కూల్గానే ఉంది, బట్ బయటకు వెళ్తే ఎండగా ఉంది. చూసారా, అక్కడ లోపల మొత్తం వ్యూ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ మినీ తాజ్మహల్ని తాజ్ ఆఫ్ the duck అని కూడా పిలుస్తారంటండి. ఈ మినీ తాజ్మహల్ని అప్పట్లోనే దీన్ని కట్టడానికైతే సెవెన్ ల్యాక్స్ అయితే ఖర్చు అయిందంట. చూసారా అండి, అప్పట్లోనే సెవెన్ ల్యాక్స్ అయిందంటే ఇప్పుడు నాకు తెలిసి అయితే త్రిబుల్ అవుతుంది ఇది కట్టడానికి. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఖర్చులు అన్ని పెరిగిపోయినాయి కదండి. నాకైతే త్రిబుల్ అవుతుందని అనిపిస్తుంది ఇప్పుడు కట్టినట్టయితే. ఇక్కడైతే మా పాప అయితే అసలు ఫుల్గా అయితే ఎంజాయ్ చేసిందండి. షూస్ అయితే అసలు వద్దు, స్లిప్పర్స్ కూడా వద్దని అయితే ఫుల్గా అయితే అలా ఎంజాయ్ చేసింది. అక్కడ అటు ఇటు తిరుగుతా ఫొటోస్ దిగుతా చాలా బాగా వచ్చినాయి అండి ఇక్కడ ఫొటోస్ అయితే. అక్కడ చూసారండి, హ్యాపీనెస్ వచ్చి వాళ్ళ డాడీని అయితే హగ్ చేసుకుంది మా పాప. మా పాప ఎక్కడికి వెళ్ళినా ఇలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తుందండి. బయటికి వెళ్తే అసలు మా పాపతో రిస్కే ఉండదు, మాతో పాటు అది కూడా ఎంజాయ్ చేస్తుంది. అక్కడ మా అమ్మగారు కనిపిస్తున్నారు చూడండి. నేను, మా అమ్మ, మా అన్నయ్య అండ్ మా వారైతే అండ్ మా పాప అయితే అందరం కలిసి అయితే వెళ్ళామండి. ఈ నా లైఫ్లో నేనైతే మర్చిపోలేనండి టూర్ అయితే, ఎందుకంటే అంత బాగా ఎంజాయ్ చేశాను. చూసారా మొత్తం ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎంత బాగుందో, ప్రతిదీ మీకు చూపించాలని చెప్పి అయితే నేను ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ ఆర్ట్ ఎంత బాగుందో చూసారా. అప్పట్లోనే ఇదంతా చెక్కారంటండి డిజైన్. ఇక్కడ మా అన్న అయితే కెమెరా తీసుకొచ్చి మా పాపనైతే మంచిగా మా అన్న అండ్ మా వారైతే ఫొటోస్ తీశారు. ఇక్కడ చూసారండి బయట వ్యూ ఎంత బాగుందో. ఇది ఎన్ని ఎకర్స్ ఉంటుంది అయితే నాకు తెలియదు కానీ చాలా పెద్దదండి. అసలు ఫుల్ చుట్టూ ఎటు చూసినా గ్రీనరీ అండ్ ఎటు చూసినా ఒకేలాగా అనిపిస్తుందండి. మీకు కూడా అంతే అనిపించిందా? చూడండి, ఎటు చూసినా మనకైతే ఒకేలాగా అనిపిస్తుంది. ఫోర్ సైడ్స్ కొండలు మొత్తం ఎటు చూసినా సేమ్ అనిపిస్తుంది చుట్టూ. ఇదైతే లోపలికి ఇట్లా వెళ్ళొచ్చండి, కావాలంటే అటువైపు వెళ్ళొచ్చు, బట్ చాలా ఎండలో వెళ్ళామండి. అందుకే నేను ఇక్కడైతే మీకు దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి. మేము వెళ్ళేసరికి నాకు తెలిసి త్రీ అయ్యి ఉంటుంది, మిట్ట మధ్యాహ్నం. అసలు మామూలు ఎండ లేదు. మీకు తర్వాత క్లిప్పింగ్స్లో చూస్తే అర్థమవుతుంది. మా అన్నయ్య అండ్ మా వారైతే అలా గొడుగు పట్టుకొని అయితే ఇంక వెళ్ళాము, అంత ఎండ ఉంది. చూసారా, అక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది. మా అమ్మగారు ఐస్ కూడా ఇట్లా మూసారంటే అంత ఎండ ఉందండి అటు సైడ్ అప్పుడు. ఇంకా అయితే చిన్నగా అయితే మీకోసం అయితే ఒక్కొక్క క్లిప్పింగ్స్ అయితే అక్కడ చూపిస్తున్నాను చూడండి. మా అన్నయ్య అండ్ నేను అండ్ మా పాప ఉన్నాం అక్కడ.
అక్కడ ఒక్కొక్క ఆర్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి చిన్నగా. చాలా హైజీనిక్గా ఉంది చూడండి. అసలు లోపల ఏమి పడేయకుండా చాలా నీట్గా ఉంచుతున్నారు లోపల మెయింటైన్ చేసేవాళ్ళు కూడా. మనం కావాలంటే అక్కడ కూర్చోవచ్చండి. ఇంకా లోపల మొత్తం ఎవరైనా ఆడుకోవాలనుకుంటే ఇక్కడ లోపలికి వచ్చి కూడా ఇక్కడ ఆడుకోవచ్చు, కొంచెం పెద్ద పిల్లలది. బట్ కేర్ఫుల్గా ఉండాలండి లోపలికి వెళ్ళిన తర్వాత సమాధి దగ్గరికి అయితే. ఎందుకో చెప్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకైతే మనము స్టెప్స్ దిగైతే కిందకు వచ్చేసాం చూడండి. చూసారా అండి, ఒక్కొక్క ఆర్ట్ అక్కడ మీకు చూపించడానికి నేనైతే అక్కడ క్లియర్గా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇక్కడ ఇక్కడ కొంచెంసేపు ఇంకా కూర్చొని లోపలికి కూడా వెళ్ళొచ్చు చూడండి. అక్కడ ఇంకా లోపలికి వెళ్ళిపోయాం చూడండి. అక్కడ లోపలికి వెళ్తే ఇంకా మనకి సమాధి అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఉన్న తర్వాత అక్కడ పైన గ్రిల్స్ లాగా కనిపిస్తుంది కదండి, అక్కడ స్టెప్స్ ఉంటాయి. బట్ ఆ స్టెప్స్ అయితే క్లోజ్ చేసి ఉంటాయి. ఇక్కడ లోపలికి వస్తే మనకి కిందే సమాధి ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి చూస్తే ఫస్ట్ అయితే నాకు అట్లా కళ్ళు అయితే తిరిగినాయండి. ఎందుకంటే సమాధి అనేది మనకి చెప్పాను కదా కిందకుంది చాలా. నాకైతే గవర్నమెంట్కి ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నానండి నా వైపు నుంచి అయితే. ఇది కరెక్టో రాంగో తెలీదు. మనకి అక్కడ చూడండి పైన అలా గ్రిల్స్ లాగా ఏదైనా పెడితే బాగుండండి. అలా డైరెక్ట్గా ఎవరైనా చిన్నపిల్లలు చూస్తే అయితే కన్ఫర్మ్గా అయితే కింద పడతారు. ఎవరైనా పేరెంట్స్ ఉంటే అయితే పట్టుకొని అయితే పిల్లల్ని చూపించండి. చూసారా, చాలా లోపలికి ఉంటుందండి సమాధి అనేది. వంగితే చూస్తేనే మనకు కనిపిస్తుంది. సమాధి పైన చూసారండి కాయిన్స్ డబ్బులు అవన్నీ వేసి ఉంచుతారు. ఎందుకో తెలియదు కానీ కాయిన్స్ అయితే ఉంచారు, డబ్బులు అవి. అవన్నీ ఇయర్కి ఒకసారి అయితే మొత్తం క్లీన్ చేసి ఈ తాజ్మహల్ క్లీనినెస్ అండ్ దీని ఇక్కడ ఉండే ఖర్చులకైతే యూజ్ చేస్తారంట. చూసారా, ఇది సమాధి దగ్గర ఉన్న వ్యూ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.